నమస్తే, welcome to real story. Meerpet హత్య సంచలనం రేపిన క్రూయల్ మర్డర్. కిరాతక హత్యల్లో మొదటి వరుసలో నిలిచిపోయే హత్యోదంతం ఇది. మర్డర్ హైదరాబాద్ నడిబొడ్డున జరిగిన దేశవ్యాప్తంగా గల్లీ గల్లీలో కూడా చర్చించుకున్న ఘటన ఇది. భార్యను హత్య చేసి ముక్కలు ముక్కలుగా నరికి వాటిని కాల్చి బూడిద చేసి ఆధార రూపం లేకుండా చెరువులో కలిపేసిన ఓ మానవ మృగం చేసిన హత్యాకాండ. ఎందుకంత కిరాతకానికి పాల్పడ్డాడు? భార్య చేసిన తప్పేంటి? 15 ఏళ్లు కాపురం చేసిన భార్యను ముక్కలు ముక్కలుగా ఎలా నరగలిగాడు? ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్స్ కూడా దొరకకుండా ఆధారాలు ఎలా మాయం చేశాడు? ఇదే ఇవాల్టి Real Story. మొదట కుక్కపై ట్రయల్ వేశాడు. కుక్కర్లో ఉడికించడంపై ప్రయోగం చేశాడు. అరాచకానికి అరాచకం. హత్య చేసి మృతదేహాన్ని ముక్కలు ముక్కలుగా నరికి ఫ్రిడ్జ్లో పెట్టిన దారుణ ఘటనలు చూశాం. హత్య చేసి బాడీని ముక్కలు ముక్కలుగా నరికి ఒక్కో ముక్క ఒక్కో చోట విసిరేసిన ఘటనలు ఉన్నాయి. కానీ మీర్పేట ఘటన వీటన్నిటికీ మించిందే. కట్టుకున్న భార్యను చంపి మృతదేహాన్ని ముక్కలుగా నరికి కాల్చి బూడిద చేసి బూడిదను చెరువులో కలిపాడు ఓ కిరాతక భర్త. కట్టుకున్న భార్యపై ఎందుకింత అమానుషానికి పాల్పడ్డాడు?
చిక్కకుండా, దొరక్కుండా, ఆధారాలు లేకుండా, ఆనవాళ్లే కనిపించకుండా, బాడీ లేకుండా, కనీసం బూడిద కూడా మిగలకుండా, ఇరుగు పొరుగుకు శబ్దం రాకుండా, కన్న పిల్లలకు అర్థం కాకుండా, అసలు మనిషంటూ ఉండాలే, ఎక్కడకు పోయిందన్న ఆలోచనే లేకుండా ఎలా మాయం చేశాడో, ఎలా ముక్కలు ముక్కలు చేశాడో, కాకులకు గద్దలకు విసిరేసినట్టు మాంసపు ముద్దలను ఎలా విసిరేశాడో, చెట్టంత మనిషిని ఎలా గాయబ్ చేశాడో, ఎంతటి క్రూరమైన, ఘోరమైన, దుర్మార్గమైన ఆలోచనలు ఆ మాజీ జవాన్ బుర్రలో ఎలా గిర్రున తిరిగాయో. హత్య జరిగిన ఎన్ని రోజులైనా ఎప్పటికీ Telugu రాష్ట్రాల ప్రజలకే కాదు, దేశమంతా ఎవ్వరికీ అర్థం కావడం లేదు. ఏ కోసానా ఈ కిరాతకుడి మటన్ కైమా మాయరోగం బోధపట్టం లేదు. ఇలాంటి మనిషి కూడా ఉంటాడా అనే షాకింగ్ వేవ్స్ జనాలని వదలడం లేదు. గురుమూర్తి మాజీ సైనికుడు. సరిహద్దుల్లో శత్రువుల గుండెల్లో తూటా దించాడో లేదో కానీ తానే జీవితంగా బతికిన భార్యను మాత్రం తూట్లు తూట్లు పొడిచాడు. దేశాన్ని కబళించే ప్రత్యర్థిని తెగ నరికాడో లేదో కానీ తననే నమ్ముకున్న సతీమణి శరీరాన్ని ఖండ ఖండాలుగా ఖండించాడు.
Ultimate stature of barbaric nature, inhuman way of doing thing. Utterly, utterly, it is rarest of rare ways of doing and killing a person this way without ఏమాత్రం పశ్చాత్తాపం లేని విధంగా.
ప్రతిరోజు ఎన్నో హత్య కేసులను చూసే పోలీసులే తమ కెరియర్లో ఇంతటి ఘోరాన్ని చూడలేదని చెప్పారంటే ఎలాంటి మోస్ట్ డేంజరస్ క్రిమినల్ మైండ్తో స్కెచ్ వేశాడో తలుచుకుంటేనే ఒళ్ళు జలదరిస్తుంది. ప్రకాశం జిల్లా జేపీ చెరువుకు చెందిన గురుమూర్తి, వెంకట మాధవి దంపతులు 15 ఏళ్లుగా హైదరాబాద్లోనే స్థిరపడ్డారు. మేడ్చల్ జిల్లా మీర్పేట పరిధిలోని జిల్లెలగూడ న్యూ వెంకటేశ్వర కాలనీలో నివాసముంటున్నారు. భార్య వెంకట మాధవి హౌస్ వైఫ్ కాగా గురుమూర్తి ఆర్మీలో జవానుగా చేసి రిటైర్ అయ్యాడు. ప్రస్తుతం డిఆర్డీఓలో సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తున్నాడు. వీళ్లకు ఇద్దరు పిల్లలు, ఒక పాప, ఒక బాబు. చిన్న కుటుంబం, చింతల్లేని కుటుంబం, అంతా సాఫీగానే ఉంది అనుకుంటున్న సమయంలో కుటుంబంలో అలజడి రేగింది. జనవరి 16న వెంకటమాధవి ఉన్నట్టుండి అదృశ్యమైంది. అంతకు ముందు రోజే అంటే 15వ తేదీన భార్యాభర్తలిద్దరూ పిల్లలతో కలిసి బంధువుల ఇంటికి వెళ్లారు. పిల్లల్ని అక్కడే ఉంచి 15వ తేదీ రాత్రి గురుమూర్తి, మాధవి ఇంటికి తిరిగొచ్చారు. మరుసటి రోజు మధ్యాహ్నం నుంచి వెంకట మాధవి కనిపించడం లేదు. విషయాన్ని అత్తమామలకు చెప్పాడు గురుమూర్తి. మీ కూతురికి నాకు గొడవ జరిగింది, దాంతో తీవ్రంగా గొడవపడి మీ కూతురు ఇంట్లో నుంచి వెళ్లిపోయిందని చెప్పాడు. దీంతో కంగారుపడ్డ మాధవి తల్లి సుబ్బమ్మ మీర్పేట్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. అత్త వెంట అల్లుడు గురుమూర్తి కూడా వెళ్లాడు. తన భార్య గొడవపడి వెళ్లిపోయిందని, దయచేసి తన భార్యను తనకు వెతికివ్వండని కోరాడు. ఇతని డ్రామాలు అత్తమామలే కాదు, మొదట పోలీసులు నమ్మారు. మిస్సింగ్ కేసుగా నమోదు చేసుకున్న మీర్పేట్ పోలీసులు వెంకట మాధవి కోసం గాలించారు. ముందుగా భర్త గురుమూర్తిని ప్రశ్నించారు. ఎందుకు గొడవ జరిగింది? ఏ సమయంలో ఇంట్లో నుంచి వెళ్ళింది? వెళ్లే ముందు ఎవరికైనా కాల్ చేసి వెళ్ళిందా అనే వివరాలు సేకరించారు. బంధువుల ఇళ్లల్లో కూడా ఆచూకీ కోసం ప్రయత్నించారు. ఎక్కడా మాధవి జాడలేదు. వెంకట మాధవి ఫోన్ కూడా ఇంట్లోనే ఉండడంతో ఎక్కడికి వెళ్ళిందో కనుక్కోవడం పోలీసులకు కూడా సవాలుగా మారింది. గురుమూర్తి, వెంకట మాధవి ఉండే ఇంటి సీసీ కెమెరాలు, పక్కింటి సీసీ కెమెరాలు కూడా పరిశీలించారు పోలీసులు. వెంకట మాధవి గొడవపడి ఇంట్లో నుంచి ఏ సమయంలో వెళ్లిపోయిందని గురుమూర్తి చెప్పాడో ఆ సమయంలో సీసీ ఫుటేజ్లో మాధవి బయటకు వెళ్తున్నట్టు కూడా కనిపించలేదు. దీంతో పోలీసులు గురుమూర్తిని మరోసారి అడిగారు. తనకు టైం అంత కరెక్ట్గా గుర్తులేదని చెప్పాడు. దీంతో జనవరి 16న ఉదయం నుంచి సాయంత్రం వరకు ఫుటేజ్ మొత్తాన్ని పరిశీలించారు. ఎక్కడా మాధవి జాడేలేదు. 15న రాత్రి ఇంట్లోకి వెళ్లిన మాధవి 16న ఎలా మిస్ అయింది అంటూ పోలీసులు జుట్టు పీక్కున్నారు. సీసీ ఫుటేజ్లో జాడలేదు, ఫోన్ తీసుకెళ్లలేదు, ఎవ్వరికీ చెప్పి వెళ్లలేదు, చూసిన వారు లేరు. ఇంట్లో ఉన్న మాధవి ఇంట్లోనే ఎలా మాయమైందో అర్థం కాలేదు పోలీసులకు. ఒక్క క్లూ లేదు. ఇన్వెస్టిగేషన్ ఎక్కడ్నుంచి మొదలు పెట్టాలో, ఎక్కడ దృష్టి పెట్టాలో, ఎవర్ని అనుమానించాలో ఏమాత్రం బోధపడలేదు. కుటుంబ సభ్యులు, బంధువుల్లో ఆందోళన పెరుగుతోంది.
ఉన్న మనిషి ఉన్నట్టే ఎక్కడికి మాయమైందో ఇరుగు పొరుగుకి అర్థం కాలేదు. ఓవైపు ఏం జరిగిందో తేల్చాలన్న ఒత్తిడి పోలీసులపై పెరుగుతోంది. రేర్ ఆఫ్ the rare కేసుగా అత్యంత సస్పెన్స్ థ్రిల్లర్లా సాగిన పోలీసుల అన్వేషణ ఒక్కచోట ఆగింది. ఒక్క దృశ్యం హోల్ స్టోరీనే మలుపు తిప్పింది.
ఇంట్లోకెళ్లిన మాధవి ఇంటి బయటికే రాలేదు, కానీ అదృశ్యమైంది. ఉండేదేమో సెకండ్ ఫ్లోర్, బయటికెళ్లాలంటే మెట్లు దిగి రావాల్సిందే. గోడ దూకి పక్కింటి నుంచి పారిపోయిందా? వెళ్లే అవకాశమే లేదు. ఎలా మాయమైంది? ఒకవేళ భర్త గురుమూర్తే మాయం చేశాడా? సీసీ కెమెరాల సంగతేంటి? ఇక్కడ మొదలైన అనుమానంతోనే వెంకట మాధవి మిస్సింగ్ మిస్టరీ వేడింది.
తనకేం తెలియదన్నట్టు పోలీస్ స్టేషన్కు వెళ్లి తన భార్య మిస్ అయిందని ఫిర్యాదు చేసిన గురుమూర్తిపై పోలీసులకు ముందు నుంచి అనుమానమే. అల్లుడి ప్రవర్తనపై, పొంతనలేని మాటలపై సందేహమొచ్చిన వెంకట మాధవి తల్లిదండ్రులు కూడా అల్లుడు గురుమూర్తిని అనుమానించారు. పోలీసులకు చెప్పారు. దీంతో గురుమూర్తిని అదుపులోకి తీసుకున్నారు మీర్పేట్ పోలీసులు. గురుమూర్తిని ప్రశ్నించగా, నా భార్య మిస్ అయిందని పోలీస్ స్టేషన్కొస్తే నన్నే అనుమానించి అరెస్టు చేస్తారా అంటూ రెచ్చిపోయాడు. తన భార్యకు వివాహేతర సంబంధముందని, ఈ విషయమై ప్రశ్నిస్తేనే తనతో గొడవ పెట్టుకుందని చెప్పాడు. మందలించిన కారణంగానే ఇంట్లో నుంచి వెళ్లిపోయిందని కలరింగిచ్చే ప్రయత్నం చేశాడు గురుమూర్తి. అప్పటికే కొంత దర్యాప్తు చేపట్టిన పోలీసులు గురుమూర్తిని తమదైన స్టైల్లో విచారించారు. అప్పుడు అసలు విషయం బయటపెట్టాడు గురుమూర్తి. తన భార్య మాధవిని తానే హత్య చేశానని చెప్పాడు. దీంతో ఒక్కసారిగా అందరూ షాక్ అయ్యారు. తన భార్యను వెతికించండంటూ కన్నీళ్లు పెట్టుకుంది ఇతనేనా అని అందరూ విస్తుపోయారు. జనవరి 16న ఉదయం ఇద్దరి మధ్య గొడవ జరిగిందని, క్షణికావేశంలో మాధవిని కొట్టానని, స్పృహ తప్పి పడిపోయిందని చెప్పాడు గురుమూర్తి. లేపే ప్రయత్నం చేయగా అప్పటికే మాధవి చనిపోయిందని, ఉలుకు పలుకు లేదని చెప్పాడు. తాను అనుకోకుండా చేసిన హత్యకు అందరూ నిందిస్తారనే ఉద్దేశంతోనే శవాన్ని మాయం చెయ్యాలనుకున్నానని చెప్పాడు.
ఇతని ఈ విషయంలో గొడవ అకారణంగా గొడవ పెట్టుకొని అతని వైఫ్ మీద దాడి చేయాలనే ఉద్దేశంతో ఎవిడెన్స్ పిల్లలు ఉంటే తెలుస్తుందని చెప్పేసి పిల్లల్ని వాళ్ళ చుట్టాల ఇంట్లోనే పెట్టాడు. పెట్టేసి ఇక్కడ రావడం జరిగింది. వచ్చి భార్య పైన ఆ రోజు మార్నింగ్ ఆవిడని కొట్టడం స్టార్ట్ చేశాడు. తీసుకెళ్లి ఓ గోడకు ఆవిడ తలను స్మాష్ చేశాడు. గట్టిగా కొట్టాడు గోడకి. She sustained injuries and then అంటే she fell down. అప్పుడు పైన కూర్చొని గొంతు నులిమేసేసి ఆవిడ చంపడం జరిగింది.
చంపిందెవరో తెలిసిపోయింది. మరి శవమెక్కడా? భార్య మృతదేహం ఎక్కడుంది? ఈ దిశగా మలుపు తిరిగిన పోలీసుల ఇన్వెస్టిగేషన్ ఊహించని టర్న్ తీసుకుంది.
క్షణికావేశంలో చేసిన దాడిలో భార్య చనిపోతే విషయం పోలీసులకు చేరవేయాల్సిన గురుమూర్తి శవం ఎందుకు మాయం చేయాలనుకున్నాడు? మృతదేహాన్ని ముక్కలు ముక్కలుగా నరికి కాల్చి బూడిద చేయాలన్న భయానక ఆలోచన ఎలా వచ్చింది? ఒక్క ఆధారం కూడా దొరకకుండా ఎలా మాయం చేశాడు? ఇంత జరిగినా పొరుగింటి వాళ్లకు, గల్లీలో ఉన్న వాళ్లకు కూడా వాసన, అనుమానం రాలేదా? అంత ప్రీ ప్లాన్డ్గానే చేశాడా?
భార్య గొడవ పెట్టుకుందని, క్షణికావేశంలో చేసిన దాడిలో భార్య చనిపోయిందని గురుమూర్తి చెబుతున్న పక్కా ప్లాన్డ్ మర్డర్ అని తేల్చారు పోలీసులు. భార్య వెంకట మాధవిని చంపాలని ముందుగానే ప్లాన్ చేసుకున్న గురుమూర్తి అందులో భాగంగానే పిల్లల్ని బంధువుల ఇంట్లో వదిలొచ్చాడు. ముఖ్యంగా సంక్రాంతి పండుగ సమయంలోనే హత్య చెయ్యాలనుకున్నాడు. పండగ సెలవుల్లో పొరుగింటి వాళ్లు బిల్డింగ్లో ఎవ్వరూ ఉండరని, కాలనీలో కూడా పెద్దగా ఎవరూ పట్టించుకోరని అనుకున్నాడు. జనవరి 15న భార్య పిల్లలతో సహా బంధువుల ఇంటికి వెళ్లిన గురుమూర్తి తన ఇద్దరు పిల్లల్ని అక్కడే వదిలి వచ్చాడు. భార్య మాధవితో కలిసి రాత్రి 10:45 ఇంటికి చేరుకున్నాడు. మరుసటి రోజు అంటే 16న ఉదయం 8 గంటలకు భార్యతో ఉద్దేశపూర్వకంగానే గొడవ పెట్టుకున్నాడు. మాధవిని కొట్టాడు. గోడకు పెట్టి అదిమి గొంతు నులిమాడు. కింద పడిపోయిన మాధవి మీద కూర్చుని మరీ పీక నొక్కాడు. మాధవి చనిపోయే వరకు ఊపిరాడకుండా చేశాడు. మాధవి చనిపోయింది అని నిర్ధారించుకున్న గురుమూర్తి ప్లాన్లో భాగంగా శవాన్ని మాయం చెయ్యాలనుకున్నాడు.
చాలా విధాలుగా అతను పోలీసును మిస్లీడ్ చేయడం కానీ ఈవెన్ చేయడం చేస్తాడు. సో మేమంతా సీన్ ఆఫ్ అఫెన్స్ రీకన్స్ట్రక్ట్ చేసి అతను అక్కడ ఎక్కడైతే వేశాడో తర్వాత చెప్పిన దాని వల్ల సీన్ వెళ్ళి చూసి ఆ మెటీరియల్ అంతా సీజ్ చేసాం. దానికి తగ్గట్టు ఆ బాడీలో మనం అడ్మిసబుల్ పార్ట్స్ ఏమైతే ఉంటాయో ఎవిడెన్స్ I mean establish చేయడానికి కూడా మేము సీజ్ చేసాం. అవి మేము టెక్నికల్ పర్స్పెక్టివ్లో మెడికల్ లీగల్ ఎయిడ్స్ ద్వారా మేము దాన్ని ప్రూవ్ చేస్తాం.
ముందుగా మాధవి మృతదేహాన్ని బాత్రూంలోకి తీసుకెళ్లాడు. మాధవి ఒంటి మీదున్న దుస్తులన్నీ విప్పి బెడ్రూంలోకి విసిరేశాడు. ఇంట్లో ఉన్న కత్తితో మాధవి రెండు కాళ్లను వేరు చేశాడు. వాటిని ఓ బకెట్లో పెట్టి నీళ్లు నింపి హీటర్ ఆన్ చేశాడు. అలా ఓ గంట పాటు ఉడికించాడు. ఇంట్లో ఉన్న పెద్ద స్టవ్ను హాల్లో పెట్టుకున్నాడు. కిచెన్లో ఉన్న సిలిండర్ను ఆ స్టవ్కు అమర్చి వెలిగించి బకెట్లో ఉన్న రెండు కాళ్లను స్టవ్ మీద పెట్టి కాల్చాడు. రెండు కాళ్లు బూడిదయ్యే వరకు కాల్చాడు. ఆ తరువాత చేతుల్ని అలా ఒక్కో శరీర భాగాన్ని కట్ చేయటం, ఉడికించడం, కాల్చి బూడిద చేయటం చేశాడు. ఇతర మాంసం ముద్దలను కూడా ముక్కలు ముక్కలుగా మార్చి వేడి చేశాడు. ఎముకలను కూడా కాల్చి బూడిద చేశాడు. శరీర భాగాలను వేడి చేసి కాలుస్తున్న వాసన బయటకు పోకుండా డోర్లు, కిటికీలు అన్నీ తెరిచి ఉంచాడు. మెయిన్ డోర్ వద్ద ఓ ఫ్యాన్ ఉంచాడు. వాసన, పొగ బయటకు వెళ్లకుండా తరచూ రూమ్ ఫ్రెషనర్ వాడుతూ వచ్చాడు. ఇలా ఉదయం 10 గంటలకు మొదలుపెట్టి సాయంత్రం 6 గంటల వరకు తన రాక్షస కాండ కొనసాగించాడు. మాధవి మృతదేహం మొత్తాన్ని బూడిదగా మార్చిన గురుమూర్తి ఓ రెండు బకెట్లలో బూడిదను నింపాడు. బూడిదను స్థానికంగా ఉన్న మీర్పేట పెద్ద చెరువులో పారబోశాడు. ఒకే చోట కాకుండా చెరువులో పలుచోట్ల పారబోశాడు. ఆ బకెట్లను కూడా అక్కడే పారేయకుండా ఇంటికి తీసుకొచ్చాడు. మాధవి మృతదేహాన్ని మాయం చేసిన గురుమూర్తి ఇంటి మొత్తాన్ని ఫినాయిల్, డిటర్జెంట్లతో క్లీన్ చేశాడు. దాదాపు 20 సార్లు ఇంటిని శుభ్రం చేశాడు. ఇంకా ఎక్కడైనా చిన్న మొక్క దొరికినా, బూడిద ఆనవాళ్లు ఉన్నా వాటన్నింటినీ బాత్రూం కుండీలో వేసి ఫ్లష్ కొట్టాడు.
తన ప్లాన్ ఒకటి పూర్తి చేశాననుకున్న గురుమూర్తి జనవరి 17న ఇద్దరు పిల్లల్ని ఇంటికి తీసుకొచ్చాడు. అమ్మెక్కడా అని అడిగిన పిల్లలకు భార్య మాధవిపై లేనిపోని విషయాలు నూరిపోశాడు. మీ అమ్మ వేరొకరితో అక్రమ సంబంధం పెట్టుకుందని, తనతో గొడవ పెట్టుకుని ఆ ఇంట్లో నుంచి వెళ్లిపోయిందని చెప్పాడు. జనవరి 17న రాత్రి మాధవి తల్లికి ఫోన్ చేసి కూడా ఇదే విషయాన్ని చెప్పాడు. మీ కూతురు గొడవపడి వెళ్లిపోయిందని చెప్పాడు. దీంతో 18న పోలీసులకు ఫిర్యాదు చేశారు. గురుమూర్తి జరిగిందంతా చెప్పేశాడు. ఏం చేశాడో వివరించాడు. అంతా పోలీసులకు అర్థమైంది. కేసులో క్లారిటీ వచ్చింది అనుకున్నారు. కానీ అసలు సవాలు పోలీసులకు అప్పుడే ఎదురైంది. చంపాడు, చంపినట్టు ఒప్పుకున్నాడు. మాటలు కాదు, ఆధారాలు కావాలి. కోర్టుకు సమర్పించడానికి సాక్ష్యాలు లభ్యం కావాలి. అప్పటి వరకు పోలీసుల దగ్గర లేనివే అవి. దీంతో చంపాడని ఒప్పుకున్న తర్వాత కూడా మిస్సింగ్ కేసుగానే కొనసాగించారు. అయితే ఇక్కడే తమ అనుభవాన్నంతా రంగరించారు. మర్డర్ను ఎస్టాబ్లిష్ చేసే సాక్ష్యాలను పట్టారు.
గురుమూర్తి చేసిన రాక్షసకాండను పోలీసులకైతే వివరించాడు. కానీ ఒక్క ఆధారం కూడా లేదు. ఎవిడెన్స్ కోసం ఇంటికెళ్లిన పోలీసులు షాక్ అయ్యారు. ఎలా ఉన్న ఇల్లు అలాగే ఉంది. ఎక్కడ ఉన్న వస్తువులు అక్కడే ఉన్నాయి. ఇంట్లో వాసన లేదు, రక్తపు చుక్కా లేదు, కనీసం బూడిద ఆనవాళ్లు కూడా లేవు. బకెట్, హీటర్, కత్తి, స్టవ్ వస్తువులన్నీ ఇంట్లోనే ఉన్నాయి. కానీ వాటి మీద ఆధారాలు లేవు. దీంతో పోలీసులు తలలు పట్టుకున్నారు. చివరకు కొన్ని కీలక ఆధారాలతో అతన్ని జైలుకు పంపారు.
పోలీసుల విచారణలో గురుమూర్తి సంచలన విషయాలు చెప్పాడు. భార్యను హత్య చేయటం మొదలుకుని శవాన్ని పూర్తిగా మాయం చేసే వరకు పూస గుచ్చినట్టు చెప్పాడు గురుమూర్తి. అతను చెప్పిన విషయాలతో గురుమూర్తి ఇంటికి వెళ్లిన మీర్పేట్ పోలీసులు కంగుతిన్నారు. ఇంట్లో ఎక్కడి వస్తువులు అక్కడ నీట్గా ఉన్నాయి. ఎలాంటి దుర్వాసన లేదు, చుక్క రక్తం లేదు. హత్య తరువాత వాడిన వస్తువులన్నీ ఇంట్లోనే ఉన్నాయి. ఎక్కడా హత్య జరిగినట్టు కాని, శవాన్ని ముక్కలుగా నరికినట్టు కాని, ఉడికించి కాల్చినట్టు కాని ఆధారాలే లేవు. దీంతో క్లూస్ టీమ్స్ ను రంగంలోకి దించారు పోలీసులు. క్లూస్ టీమ్స్ కూడా ఉట్టి చేతులతోనే వెళ్లిపోయాయి. పోనీ చెరువు దగ్గరేమైనా ఆధారాలు దొరుకుతాయేమో అని వెళ్లిన పోలీసులకు అక్కడ కూడా అదే సీన్ రిపీట్ అయింది. ఒక్క ఆధారం కూడా లేదు. కానీ జనవరి 17న రాత్రి ఇంటి నుంచి గురుమూర్తి 2 బకెట్లు పట్టుకుని వెళ్లటం మాత్రం రికార్డైంది. ఇక చేసేదేమీ లేక పూణే ల్యాబ్కి చెందిన ఎక్స్పర్ట్స్ క్లూస్ టీంను రంగంలోకి దించారు పోలీసులు. బ్లూ రేస్ టెక్నాలజీని కూడా వాడారు. అప్పుడు స్టవ్ పై కొన్ని ఆధారాలు సేకరించారు. వాటిని ఆధారంగా చేసుకుని హత్య తరువాత గురుమూర్తి వాడిన 16 వస్తువులను స్వాధీనం చేసుకున్నారు. గురుమూర్తి ఇంట్లో నుంచి పోలీసులు స్టవ్, కత్తి, roller stone, bucket, water heater, Madhavi దుస్తులు, హత్య సమయంలో గురుమూర్తి వేసుకున్న దుస్తులు, phenyl bottle, room freshener, Surf packet, acid bottle, door mat, చెత్త బకెట్, బైక్, 2 మొబైల్ ఫోన్స్ ను స్వాధీనం చేసుకున్నారు.
మా 16th వీళ్ళందరూ పండగ ఊరికెళ్ళారు. 16th నాడు జరిగింది. మూడు ఫ్లోర్స్ ఉన్న చిన్న హౌస్ అది. మధ్య ఇంట్లో ఇతను రెంట్కుంటాడు, ఓనర్స్ లేరు. తర్వాత ఇది జరిగిన తర్వాత నెక్స్ట్ డే కూడా స్మెల్ చాలా వచ్చింది. నేను ఇంతకుముందు కూడా ఇటువంటి కేసు ఇన్వైట్ కేసు చేశాను. ఆ స్మెల్ అలా చంపిన తర్వాత ఇమీడియట్గా పోదు, it will be there. పిల్లలు వచ్చి కూడా స్మెల్ ఏంటి అని అడిగారు, వాళ్ళని కూడా మిస్ట్రీట్ చేస్తారు. పక్కన ఉన్న వాళ్ళకు కూడా స్మెల్ వచ్చింది. కానీ ఆ రోజు ఎవరు ఆ ఇంట్లో ఎవరు లేరు, చిన్న ఉన్న వాళ్ళు కూడా సంక్రాంతి సెలబ్రేషన్స్లో అట్లా ఉన్నారు. సో ఈ జరిగేది ఈ గొడవ అనేది బయటకు తెలిసే ఆస్కారం లేదు.
గురుమూర్తిని అరెస్టు చేసిన పోలీసులు ఇంట్లో మీర్పేట్ చెరువు దగ్గర సీన్ రీకన్స్ట్రక్షన్ చేశారు. గురుమూర్తిని కోర్టులో హాజరుపరచగా 14 రోజుల రిమాండ్ను విధించింది కోర్టు. న్యాయస్థానానికి వచ్చిన గురుమూర్తిని మీడియా మాట్లాడించే ప్రయత్నం చేయగా నాకు బెయిలొద్దు, న్యాయవాదులు వద్దంటూ అరుస్తూ వెళ్లిపోయాడు. గురుమూర్తిని కస్టడీకి తీసుకుని మరోసారి విచారిస్తామని చెబుతున్నారు పోలీసులు. ఈ కేసు విషయమై మీడియాతో మాట్లాడిన రాచకొండ సిపి సుధీర్ బాబు ఇంతటి దారుణ హత్యను తన కెరియర్లోనే చూడలేదని, హత్య జరిగిన తీరును కూడా వివరించాలంటే మనసు ఒప్పుకోవటం లేదన్నారు. అంతటి కిరాతకానికి పాల్పడ్డ గురుమూర్తిలో ఏమాత్రం పశ్చాత్తాపం లేదన్నారు సిపి సుధీర్ బాబు. గురుమూర్తి మానసిక స్థితి కూడా సరిగ్గానే ఉందని, ఉద్దేశపూర్వకంగానే హత్య చేశాడని చెబుతున్నారు. గురుమూర్తి మనిషి రూపంలో ఉన్న క్రూర మృగమంటున్నారు సిపి.
చూస్తున్నప్పుడు, ఇన్వెస్టిగేట్ చేస్తున్నప్పుడు we were thinking like beach comber, like you move around the beach కదా, ఏమన్నా మహత్యం లాంటివి కనబడుతుందా, ఏమన్నా ఈ నేరం ఇలా జరగలేదని అనిపిస్తుందా, ఇంత క్రూరంగా మనిషి బిహేవ్ చేస్తాడా, ఇట్లా ఉంటారా, ఇంత రేరెస్ట్ ఆఫ్ రేర్ వేస్లో ఒక వ్యక్తిని చంపుతారా అనేది we were really lot of things in our mind.
నిజంగా దారుణమైన హత్య. ఢిల్లీలో ప్రియురాల్ని ముక్కలుగా నరికి ఫ్రిడ్జ్లో పెట్టిన ఘటనే అత్యంత పాశవికమనుకుంటే మీర్పేట్ మర్డర్ అంతకు రెండింతలు. ముక్కలు చేయటమే కాదు, ఉడికించాడు, బూడిద చేశాడు, చెరువులో పారేశాడు. క్షణికావేశమేనని ఒప్పుకున్నా పక్కా ప్లాన్ ప్రకారం చేశాడు. పెళ్లై 15 ఏళ్లైనా, ఇద్దరు చక్కని పిల్లలున్నా, బాగా సెటిల్ అయిన భార్య విషయంలో భీభత్స భయానక కిరాతకాన్ని ప్రదర్శించాడు. ఇప్పుడేం సాధించాడు? బంగారం లాంటి భార్యను చేజేతులారా చంపేశాడు. పిల్లల్ని అనాథలను చేశాడు. ఇప్పుడు జైల్లో ఒంటరి బతుకైంది. ఆవేశమైన పక్కా ప్రణాళికైనా తప్పించుకోవడానికి ఎన్ని ఐడియాలు వేసినా చట్టానికి దొరకక తప్పింది కాదు, శిక్ష అనుభవించక తప్పదు. చరిత్ర చెబుతోంది ఇదే.